అంగన్వాడీ జీవీఎంసీ తమ పెండింగ్ సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం ఆపేది లేదని అంగన్వాడీ కార్యకర్తలు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద చేపడుతున్న రిలే నిరాహార దీక్షలు శుక్రవారం నాటికి 11వ రోజుకి చేరుకున్నాయి. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు మానవహారం చేసి రాస్తారోకోతో నిరసన తెలిపారు. అనంతరం యూనియన్ నాయకురాలు తులసి మాట్లాడుతూ తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అన్ని సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కనీసం చర్చలకు పిలవకుండా ఉద్రిక్తంగా పోరాటం చేస్తున్నామన్నారు. అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోతే సమ్మెను మరింత ఉధృతం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు, ఆయాలు పాల్గొన్నారు.
ఈ పోరాటాన్ని కూడా అలా సరే ఉడుకు పడుతుంది, ఉడుకు పడుతున్నదని అనేటువంటిది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
తెలంగాణ అంటే అర్థం ఏంటి? ఈ దేనికోసం వచ్చాడు?
వై తులసి అండి. ఈరోజు అంగన్వాడీల సమ్మె 11వ రోజుకు చేరింది. 11వ తేదీ 11 రోజులకు చేరినప్పటికీ కూడా మాకు ఏ విషయం కూడా జగన్మోహన్ రెడ్డి గారి నుండి క్లారిటీ లేదు ఈరోజు వరకు కూడాను. నిన్న ప్రెస్ మీట్లో మన శిశు సంక్షేమ శాఖ మంత్రి గారైన ఉషాశ్రీ చరణ్ గారు ప్రెస్ మీట్లోకి వచ్చారు. వస్తే అంగన్వాడీలకి గుడ్ న్యూస్ ఏదో చెప్తారని చెప్పేసి ఎదురు చూసాము. కనీస వేతనం మేము పెంచలేము అని చెప్పారు. చెప్పేటప్పటికి మా ఒంట్లో రక్తమంతా కూడా మరిగిపోయింది. ఇప్పుడే టెంట్లోకి వెళ్ళిపోతే చాలు అన్నట్టు అనిపించింది. ఏం అంగన్వాడీలు మీకేం చేశారు, మీకేం అన్యాయం చేశారు, అంగన్వాడీలకి ఎందుకు వేతనాలు పెంచరు అని అడుగుతున్నాం మేము. అంగన్వాడీలు చేసే పని ఏమైనా తక్కువ చేస్తున్నారా? 24 గంటల పాటు కూడా అంగన్వాడీకి పేద పిల్లలకి, పేద మహిళలకి కూడా అందరికీ కూడా సేవ చేసే పనిలోనే ఉన్నారు కదా, వారికి ఎందుకు వేతనాలు పెంచరు? అదే వాలంటీర్లు 50 ఇళ్ళకి వెళ్ళి ఏదో మోటివేషన్ చేసే వాళ్ళకి వేతనాలు అడగకుండానే పెంచారు కదా. అంగన్వాడీలు సమ్మె చేస్తుంటే వాలంటీర్లు వేతనాలు పెంచారే, ఇది మీకు ఎక్కడ సబబు అని చెప్పేసి అడుగుతున్నామండి. అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్స్ తీర్చాలని చెప్పేసి రాష్ట్రం అంతా కూడా గొగ్గోలు పెడుతున్నప్పటికీ కూడా అంగన్వాడీ సమస్యలు అనేవి ఎక్కడ మీకు ఎక్కడా కూడా తలకెక్కట్లేదు అసలు. ఎప్పటికైనా సరే అంగన్వాడీ సమస్యలు కానీ పట్టించుకోకపోతే, వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చకపోతే మిమ్మల్ని గద్దె దించడం ఖాయమని చెప్పేసి అంగన్వాడీలందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద కూడా హెచ్చరిస్తున్నామండి. కనీస వేతనం 26,000 రూపాయలు ఇమ్మని అడుగుతున్నాము. అలాగే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, అంగన్వాడీల గ్రాడ్యుటీకి అర్హులు, వాళ్ళ గ్రాడ్యుటీ అమలు చేయండి అని చెప్పేసి ఉద్యోగ భద్రత కల్పించమంటున్నాము. ఉద్యోగులు అని చెప్తున్నారు, కానీ సంక్షేమ పథకాలు ఏమీ కూడా అంగన్వాడీలకు వర్తింపజేయట్లేదు. అలాగే ఆయాకి 7,000 రూపాయలు జీతం ఇస్తున్నారు, ఆమెకి కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా కట్ చేసేసే పరిస్థితి. అందుకే ఇప్పటికైనా సరే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీలు న్యాయమైన డిమాండ్లను తీర్చాలని చెప్పేసి అంగన్వాడీలందరి తరపున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నామండి.